Ram Talk తిరిగి స్వాగతం. ఆంధ్ర ఎన్నికలు దగ్గరకు వస్తూ ఉన్నాయి. సరిగ్గా ఇంకా నెల రోజులు టైం ఉంది. ఒక విధంగా పోస్ట్ పోన్ కావటం వలన నాలుగో ఫేజ్లో జరగటంతో ఆ రిలీఫ్ వచ్చింది. అందుకనే ఉధృతంగా ప్రచారం అయితే మొదలు కాలేదు, కానీ ఎన్నికలు అభ్యర్థుల వరకు ఇప్పటికే పూర్తయింది. నోటిఫికేషన్ వచ్చే ముందే ఎన్నికల అభ్యర్థులు మొత్తం పూర్తయింది. అంటే జగన్ ముందుగా పూర్తి చేసుకున్నాడు. ఎన్డీఏ కూటమి కొంచెం చాలా స్లోగా చాలా వివాదాల్లో ఇరుక్కొని చివరికి మొత్తం మీద ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇదండి పరిస్థితి. మధ్యలో ఏంటంటే ఇప్పుడు మనం దీని గురించి చర్చించుకోవాలంటే నాకు ఒక్కటే భయం ఏంటంటే, ఏది మాట్లాడినా ఇంతటి వివాదాన్ని నేను లైఫ్లో చూడలా. చిన్నది మాట మనం మాట్లాడింది ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఇతను ఆ మనిషి అని చెప్పి ముందు ఒక ముద్ర వేసేస్తారు. ముద్ర వరకు వేయటం కాదు, చాలా అసలు ఇంటాలరెన్స్ ఎంత ఉందంటే ఆంధ్రాలో ఇంత పోలరైజ్డ్ వాతావరణం అనేది చాలా ప్రమాదం సమాజానికి కూడా. అటువైపు ఇటువైపు, ఇటువైపు అటువైపు, ఏది అటో ఏది ఇటో నాకు తెలియదు. సో మొత్తం మీద మాత్రం అంత తీవ్రమైనటువంటి పోలరైజ్డ్ సొసైటీగా ఆంధ్ర మారిపోయింది. కాబట్టి దీని మీద వీడియోలు చేయటం కూడా చాలా కష్టసాధ్యమైన తప్పదు కాబట్టి చేస్తుంది. ముందుగా నా పాయింట్ ఏంటంటే, ఒక సర్వేలు ఈ మధ్య వచ్చిన సర్వేలు కూడా చాలా రాష్ట్రాల్లో సర్వేలు ఎన్ని సర్వేలు వచ్చినా బ్రాడ్గా ఇండికేషన్స్ ఒకలాగానే ఉంటున్నాయి. కానీ ఆంధ్రాకు వచ్చేటప్పటికీ టోటల్లీ డిఫరెంట్. ఉదాహరణకి India Today mood of the nation తీసుకోండి, అది ఎన్డీఏ వైపు మొగ్గు చూపించింది. ప్రశాంత్ కిషోర్ ఆయన ఓపెన్గానే టీవీల్లో చెప్పాడు, ఈసారి జగన్ కాదు ఎన్డీఏ వైపే జనం ఉన్నారని చెప్పాడు. అదే మీకు టైమ్స్ now ETG survey తీసుకోండి, కాదు మొత్తం ఒకవైపుగా ఉంది, మొత్తం ఎక్కువ భాగం ఈసారి సీట్లు వైసీపీ జగన్మోహన్ రెడ్డికి వస్తాయని చెప్తున్నారు. సో అసలు ఒక సర్వేకి ఒక సర్వేకి పొంతన లేని పద్ధతుల్లో ఇవాళ ఉంది. సరే, ఇది ఈ దీంట్లో ఏంటంటే నేను జనరల్గా ఆంధ్ర ఈ పాలిటిక్స్ తెలుగుకు సంబంధించిన ఒక సర్వే, ఆత్మసాక్షి సర్వే, SAS Shri Atmasakshi survey. ఈ సర్వే వాళ్ళు కంటిన్యూస్గా చేస్తున్నారు.
శాంపిలింగ్ సైజు కూడా చాలా ఎక్కువ మిగతా వాళ్ళతో పోలిస్తే. సో అంతకుముందు వీళ్ళ ట్రాక్ రికార్డు కూడా కరెక్ట్గానే వచ్చింది. ఉప ఎన్నికలు తెలంగాణ ఆంధ్ర ఉప ఎన్నికల్లో కూడా వీళ్ళు చెప్పింది ఆల్మోస్ట్ నిజమైంది. సో కాబట్టి కొంత ఫాలో అవుతాను. అంత మాత్రాన కరెక్టా కాదా అంటే అది వేరే విషయం, అది ఎవరికి వాళ్ళకి వదిలిపెట్టేస్తాను. ఎందుకు దాన్ని కోట్ చేశానంటే అది రీసెంట్గా ఒక సర్వే నా దగ్గరకు వచ్చింది. ఏప్రిల్ 6 వరకు తీసుకున్నటువంటి సర్వే కింద వాళ్ళు తీసుకొచ్చారు. ఆయన దీని ప్రకారంగా వాళ్ళు చెప్పిన దీని ప్రకారంగా చూసేటట్టయితే వైసీపీకి జగన్ పార్టీకి మెజారిటీ ఇచ్చాడు. దానికి కారణాలు చాలా రాశాడు. ఆయన రాసిన కారణాలు ఏంటంటే, ఒకటి మహిళల్లో 4-5% వైసీపీకి ఎడ్జ్ ఉంది ఎన్డీఏ కన్నా, టీడీపీ కూటమి కన్నా అనేది ఫస్ట్ అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్. రెండోది, గ్రామీణ ఓటర్లు ఎక్కువ భాగం జగన్ వైపు మొగ్గుతున్నారు. సామాజిక పరంగా చూస్తే ఆయన చెప్పింది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వీళ్ళందరూ కూడా ఈసారి ఎక్కువ భాగం వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. అదే టైంలో ఈ టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి వైపు అర్బన్ ఓటర్స్ ఎక్కువ మొగ్గు చూపుతున్నారు, మేలు ఓటర్స్ మొగ్గు చూపుతున్నారు, ఎడ్యుకేటెడ్ మొగ్గు చూపిస్తున్నారు, ఓసీస్ మొగ్గు చూపిస్తున్నారు. ఆయన చెప్పినటువంటి, వాళ్ళు చెప్పినటువంటి సర్వేలో వచ్చినటువంటి ఇవన్నీ కూడా. అంటే నేను ఎందుకు చెప్తున్నాను, ఎందుకు అంత కోట్ చేశానంటే ఆ సర్వేలో నాకు కొన్ని పాయింట్స్ కొట్టేయలేకపోతున్నాను. చెప్పిన దాంట్లో ఒకటి, ప్రాంతాల వారీగా చూసేటట్టయితే ఒక్కవైపు ఏకపక్షంగా కనపడింది ఆ సర్వే, మిగతా అన్నీ కూడా అటు ఇటు ఇచ్చాడు. మొత్తం 4 రాయలసీమ జిల్లాల్లో ఆల్మోస్ట్ వన్ సైడెడ్గా ఇచ్చాడు. వైసీపీ పార్టీకి ఎక్కువ మంది ఓటింగ్ మార్జిన్ చాలా తేడా ఉంది కాబట్టి సీట్లు ఎక్కువ భాగం జగన్ పార్టీకి వస్తాయి అనేది ఆ 4 జిల్లాల్లో ఇచ్చాడు. నేను స్లైడ్స్ ఇస్తాను తర్వాత, అది నేను ఆ సర్వే చూసుకోండి ఇస్తున్నాను. ఏంటంటే అన్నీ ఇవ్వట్లేదు కానీ ఆ సర్వేకి సంబంధించిన యాబ్స్ట్రాక్ట్ ఏదైతే ఉందో జిల్లాల వారీగా ఒక పట్టిక ఇచ్చాడు. ఏ జిల్లాలో వైసీపీకి ఎన్ని, టీడీపీకి కూటమికి ఎన్ని, తర్వాత కీన్ కాంటెస్ట్ ఉన్నాయని ఆ 3 కాలమ్స్ మీరు అంతవరకే ఇస్తాను పరిమితంగా, అది మీకు కూడా అర్థం అవటం కోసం చెప్పాను. అందులో నాకు అర్థమైందంటే 4 రాయలసీమ జిల్లాలు, విజయనగరం ఆల్మోస్ట్ వన్ సైడెడ్గా ఉన్నాయి. మిగతా అన్ని చోట్ల కూడా కీన్ కాంటెస్టే ఉంది సీట్లలో. మార్జిన్స్ ఏదైనా కానివ్వండి, కానీ ఒకరికొక దాంట్లో మొగ్గుంటే ఎక్కువ భాగం వైసీపీకి మొగ్గున్నా టీడీపీ కూడా తక్కువేం లేదు. టీడీపీ కూటమి కూడా ఉదాహరణకి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు ఒకలాగానే ఉన్నాయి. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎన్డీఏ కూటమి ఎక్కువ ఉంది. అట్లా రకరకాలుగా ఇచ్చుకుంటా వచ్చాడు. శ్రీకాకుళంలో ఎన్డీఏ కూటమి ఎక్కువ ఉంది. చూడండి, అది ఇచ్చింది. జస్ట్ దాన్ని ఎందుకు నేను చెప్తున్నాను అనేది మీకు తర్వాత చెప్తా, ఎందుకని దాని గురించి కోట్ చేశాననేది, ఆ సర్వేని గురించి అనేది ఇందా చెప్పాను. ఒకటి ట్రాక్ రికార్డు, రెండో తెలుగులో విస్తృతంగా జరుపుతున్నటువంటి శాంపిల్ సైజు ఉన్నటువంటి సర్వే. తర్వాత ఆయన ఇచ్చిన దాంట్లో ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ నేను ఎందుకు తీసుకున్నానంటే 29 ఎస్సీ నియోజకవర్గాల్లో ఎలా ఉందో ఇచ్చాడు. ఈసారి ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్కటి ఇస్తున్నాడు. ఇది థర్డ్ రౌండ్. ఈ రౌండ్లో ఆయన ఎస్సీ నియోజకవర్గాల గురించి ఇచ్చాడు. ఎస్సీ నియోజకవర్గాల్లో ప్రధానమైనటువంటి తేడా కనపడతా ఉంది. ఏంటంటే ఇది నాకెందుకునే ఇది నమ్మశక్యంగా ఉంది. మొత్తం 29లో 17 వైసీపీకి, 5 ఎన్డీఏ కూటమికి, 7 కీన్ కాంటెస్ట్ ఉన్నట్టు ఇచ్చాడు 29 దాంట్లో. సో అట్లనే ఇది నా ఉద్దేశం చాలా ప్రభావితం చూపించబోతుంది. రాయలసీమ జిల్లాలో ఎందుకు వన్ సైడెడ్గా ఉందా అనటానికి నేను ముందు ముందు చెప్పబోటానికి ఇది ఒక కారణం. రెండోది మైనారిటీ ఓట్ బ్యాంక్. ఎప్పుడైతే బీజేపీ చేరిందో మైనారిటీ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా గుంపగుత్తగా జగన్ వైపు ఇప్పటికే ఉన్నారని చెప్తున్నారు. గుంపగుత్తగా జగన్ వైపు ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇవన్నీ నాకు అనిపిస్తున్నటువంటి భావాలు. మళ్ళీ రేపొద్దున నన్ను బ్రాండ్ చేయొద్దు దయచేసి, ఇది అనిపిస్తున్నటువంటి భావాలు. కాబట్టి ఇది ప్రధానంగా నేను అది దాంట్లో చూసింది. ఎందుకు దాన్ని కోట్ చేశానో ఇప్పుడు చెప్తాను. నీకు ఇంకొక ఇది చెప్పాలి. నా దగ్గర 2011 జనాభా లెక్కల ప్రకారంగా SC, scheduled caste, scheduled tribe, Muslims కలిపితే ఎంతమంది అవుతారు, ప్రతి జిల్లాల్లో ఎంత శాతం జనాభాలో అవుతారనే లెక్కలున్నాయి. బీసీలు లేవు నా దగ్గర, ఎందుకంటే జనాభా లెక్కల్లో బీసీలు అలా కులగణన తీసుకోలేదు కాబట్టి, ఇవి రాజ్యాంగం ప్రకారం ఉంటాయి కాబట్టి వీటి వరకే మనకు లెక్కలు తెలుసు. బీసీలకు కాకుండా ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్ కలిపి ఎంతమంది ఉన్నారనేది నేను ఆ పట్టిక ఇచ్చాను. ఇది చూస్తేనే ఎందుకు మీకు వాళ్ళకి ఆ ఆత్మసాక్షి సర్వేకి దీనికి దగ్గర పోలికలు ఉన్నాయని నాకు అనిపిస్తూ ఉంది. ఏంటంటే చెప్తా, నెల్లూరు అన్నిటికైనా టాప్లో 42% ఉన్నారు. కానీ ఆ సర్వే ఇచ్చినట్లేదు, నెల్లూరుకి ఎక్కువ ఇచ్చినట్లేదు, ఆల్మోస్ట్ 50-50 ఇచ్చారు. కర్నూలు, గుంటూరు, కడప, ప్రకాశం, చిత్తూరు ఇక్కడ దాకండి. ఇక్కడ దాకా ఈ మూడు కలిపితే నెల్లూరులో కారణం ఏంటంటే ఎస్టీస్ ఉంది 9.65%. నేను చెప్పిన వాటిలో ఎక్కడ ఎస్టీస్ అంత ప్రధానంగా లేదు, 10% ఉంది. వాళ్ళు మిక్స్డ్గా ఉండే అవకాశం ఉంటుంది ఎస్టీస్, ఎస్సీస్ ముస్లిమ్సే కాకుండా. కాబట్టి అందువల్ల అది 42% అయింది, వాస్తవానికి అది కాదు. సో కాబట్టి వీటన్నిటిలో కూడా ఎస్సీ, ఎస్టీ, ముస్లిం ఫ్యాక్టర్ తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ 30% పైగా ఉందండి.
కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు కర్నూలు, గుంటూరు, ఆల్మోస్ట్ కడప, ప్రకాశం ఇవైతే 34, 35%, 36% దాకా ఉన్నాయి. ఇవి ప్రభావితం చూపిస్తున్నాయనేది నాకైతే అనిపిస్తూ ఉంది. అదే కిందకి రండి, మీరు శ్రీకాకుళం బాటం చూసుకోండి, 16% ఉన్నారు. అక్కడ టీడీపీ ఎడ్జ్ ఉంది. విజయనగరం 21% ఉన్నారు. 21% నా దృష్టిలో 30% బిలో ఉందా అని నేను సీరియస్గా తీసుకోవట్లేదు. 21%తో పాటు విజయనగరం ఏంటంటే ప్రధానమైనటువంటి మెజారిటీ కమ్యూనిటీ తూర్పు కాపులు ఈరోజు కూడా వైసీపీలో ఉన్నారనేది సర్వే చెప్తా ఉంది. తూర్పుగోదావరి 24% ఉన్నారు ఈ ముగ్గురు కలిసి. అయినా అక్కడ అదొక్కటే కాకుండా మిగతా కాపూస్ మరి జనసేన వైపు ర్యాలీ అయ్యారని అనుకోవాలి. ఏంటంటే ఈ సర్వే దీని ప్రకారంగా పశ్చిమ గోదావరిలో 26% ఉన్నారు. ఈ ముగ్గురు కలిపితే అక్కడ ఎక్కువ ఉన్నారు పశ్చిమ గోదావరి, అక్కడ 50-50 ఇచ్చారు. విశాఖపట్నం ఎస్టీస్ ఎక్కువ, ఇందుట్లో ఎస్సీసు ముస్లిమ్స్ చాలా మార్జినల్. విశాఖపట్నం కూడా అందుకనే అంత ప్రభావితం చూపించకపోవచ్చు. టఫ్ కాంపిటీషను కృష్ణా, అనంతపూర్, పశ్చిమ గోదావరిలో టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ నేను చెప్పిన ఫార్ములా అంత తీవ్రమైన ప్రభావితం కాదు, పైన ఉన్నటువంటి జిల్లాలంతా ప్రభావితం కాదు. ఈ ఫ్యాక్టర్ని మనం ఇగ్నోర్ చేయగలమా? ఎందుకంటే మీరు నాకు ఇప్పుడు ఈరోజు కూడా ఆంధ్ర రాజకీయాలకు సంబంధించి నేను బేసికల్గా ఆంధ్ర అతన్ని, కాకపోతే ఇటీవల కాలంలో లేను కాబట్టి హైదరాబాద్లో సెటిల్ అయ్యాను కాబట్టి అది వేరే విషయం, కానీ బేసికల్గా ఆంధ్ర అతన్ని కాబట్టి నాకు ఐడియా ఉంది. అందరూ కూడా ఎస్సీసు ఆంధ్రాలో 90% క్రిస్టియన్స్, మనం ఒప్పుకోవాలి దేనికైనా. అట్లనే నేను చెప్పిన ఫ్యాక్టర్స్ ఫార్ములాలో ఎస్టీస్ కూడా ఇటీవల కాలంలో ఎక్కువ మంది కన్వర్ట్ అయ్యారు క్రిస్టియన్ మిషనరీస్లో, కాబట్టి ఇదేమన్నా ప్రభావితం చూపిస్తుందా అనేది కూడా నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి దీంతోపాటు బీసీలు ఈసారి జగన్మోహన్ రెడ్డి అంటే ఒకనాడు బీసీలు టీడీపీ కంచుకోటగా ఉండేవాళ్ళు, ఇవాళ ఆ స్థాయి ఉందని నేను అనుకోవట్లేదు. సో కాబట్టి వాళ్ళలో డివిజన్ వచ్చింది, సీట్లు కూడా గణనీయంగా ఇవ్వటం జరిగింది బీసీలకి, చేల్తాయి అనుకుంటున్నాను. రెండు వైపులా చీలేటువంటి అవకాశాలు బీసీలకు కూడా ఉన్నాయి. ఇది వైసీపీకి సంబంధించి. సరే, ఎన్డీఏ సంగతి ఏంటనే ఆలోచిద్దాం. ఎన్డీఏని గురించి వచ్చేటప్పటికి నేను ఏంటంటే ప్రధానంగా ఓసీలు కాపులు కాకుండా చెప్తా, కాపులు కూడా ఓసీలే, ఓసీలు కాకుండా ఉన్న కాపులు రెండుగా డివైడ్ అయ్యారు. ఎస్సీల్లో వచ్చినంత యునైటెడ్గా ఒకవైపు లేరు ఎక్కువ మంది, మెజారిటీ యునైటెడ్ అంటే ఎప్పుడు 100% ఉండరు, అది వదిలిపెట్టండి. సో కాబట్టి ఓసీలు, మరి ఓసీల్లో ఉన్న రెడ్డి కమ్యూనిటీ టోటల్గా జగన్ వైపు ఉంది, కమ్మ కమ్యూనిటీ టోటల్గా టీడీపీ వైపు ఉంది, వర్టికల్గా డివైడ్ అయ్యారు. రెండోది మీకు దాంతోపాటు కాపులు, ఇప్పుడు అసలు మేజర్ కమ్యూనిటీ ఓసీస్లో కాపూస్. కాపూస్ ఏంటంటే ఒరిజినల్గా ఏంటంటే ఇటీవల 2019లో జరగనిది 2023కి వచ్చినప్పుడు జరిగింది ఏంటంటే వాళ్ళలో ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ వైపు ర్యాలీ అయ్యారు. ర్యాలీ అయిన మాట నిజం. అయితే ఆ తర్వాత అది మెల్లిమెల్లిగా తగ్గుతూ వచ్చింది. తగ్గుతూ రావటానికి నాయకుడి యొక్క లోపాలు కొంత కారణం, తను తీసుకున్నటువంటి స్టెప్స్, ముఖ్యంగా 21 సీట్లతోటి ఒప్పందం చేసుకోవటం అనేది మాత్రం మింగుడు పడనటువంటి వ్యవహారం అయింది. 24 ఎన్నో చెప్పిన చివరికి 21కి దిగిపోవటం అనేది చాలా మింగుడు పడిన వ్యవహారం. దాంతో అదే టైంలో ఏంటి, ఆ 21లో మరి సహజంగా పొలిటికల్ పార్టీ అంటే ఒక కమ్యూనిటీకే ఇవ్వరు కదా, రకరకాల కమ్యూనిటీస్ ఉన్నాయి. మరి తెలుగుదేశం ఎల్లీగా ఉన్నటువంటి మేజర్ ఎల్లి తెలుగుదేశం ఏమైనా కాపుస్కి ఇచ్చిందా అని చూస్తే చాలా తక్కువ ఇచ్చిన, అన్ని పార్టీల కన్నా తక్కువ ఇచ్చింది వైసీపీ, జనసేన, టీడీపీ. ఈ మూడిట్లో చూసుకుంటే కాపులకు అతి తక్కువ సీట్లు ఇచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీ. ఇది మరి కాపులు అంటే ఇవాళ రోజుల్లో అందరూ స్మార్టే, తెలియంది ఎవరికి లేదు కదా, లెక్కలు దాచిపెడితే దాగవు కదా. మూడో ఫ్యాక్టర్ ఏంటి, బీజేపీ ఇవాళ టీడీపీ బీజేపీ కూడా జనసేనని ఒప్పించి తీసుకున్నటువంటి సీట్లు అభ్యర్థులు చూసేటట్టయితే కొంచెం ఆ గోదావరి జిల్లాల్లో కూడా బాధాకరంగా ఉంటుంది. ఉదాహరణకి అనకాపల్లి పార్లమెంట్ అండి, కాపు డామినేటెడ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. వాళ్ళకున్నటువంటి కాన్స్టిట్యున్సీస్లో ఇంపార్టెంట్ కాన్స్టిట్యున్సీ అనకాపల్లి. దాన్ని మీరు అక్కడి నుంచి తీసుకొని బీజేపీకి ఇచ్చి బీజేపీ తరఫున నాన్ కాపును పోటీ పెట్టించారు. వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పోటీ పెట్టించారు. అది నేను అనుకోవట్లేదు, మొత్తం దాంతో ఖచ్చితంగా కూడా అసంతృప్తి గూడు కట్టుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇదొక కారణం. అట్లనే ఉదాహరణకి రాజమండ్రి రూరల్ సీటు చాలా క్యాన్వాస్ చేసుకుని ఎంతో చేసుకున్న కందుల దుర్గేష్ లాంటి వాళ్ళకి అక్కడ తీసి నిడదవోలు ఇచ్చాం కదా అంటే నిడదవోలు కూడా కాపుల సీటే, అలా చూసుకుంటే ఇక్కడ అదే. సో కాబట్టి మీరు ఏం జరిగిందంటే కాపులు గెలుస్తారు ఖచ్చితంగా అనుకున్న సీటుల్లో నాన్ కాపూస్ని పెట్టారు. న్యాచురల్గా సహజంగా ఉంటుంది కదా, వాళ్ళకి అసలే రాజ్యాధికారం రాలేదనేటువంటిది ఇటీవల కాలంలో బాగా పెరిగింది. ఎందుకంటే ఎప్పుడు రెండు సామాజిక వర్గాలైనా సీఎం పోస్టు ఇంకెవరికి ఇవ్వరా అనేది, ఎందుకంటే న్యూమరికల్గా మెజారిటీ కమ్యూనిటీ వాళ్ళకి రాకపోవటం ఇదొక కారణం. అంటే నేనేమంటున్నానంటే ఇవన్నీ నాకు అర్థం కానిది ఏంటంటే ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు చాలా అనుభవజ్ఞుడు అని చెప్తారు, పరిణతి చెందిన నాయకుడు అని చెప్తారు. ఈ మాత్రం మనకు అర్థమవుతున్నంత మాత్రం చంద్రబాబు నాయుడుకు అర్థం కాలేదా?
ఎస్సీస్ని ముస్లిమ్స్ని జగన్ పోలరైజ్ చేసుకుంటున్నప్పుడు క్రిస్టియానిటీ ఓట్ అంతా కూడా కాపుల్ని తన వైపు తిప్పుకోవాలంటే కాపులకి ఎక్కువ సీట్లు ఇవ్వాలి అనేటువంటి మరి ఆ భావన ఎందుకు చంద్రబాబు నాయుడుకి రాలేదో, మరి జనసేనకి తగ్గించడం ఒక ఎత్తు అయితే కనీసం జనసేన తగ్గించేసి తెలుగుదేశం తరఫున కాపులకి ఇవ్వచ్చు కదా. ఆ పని కూడా చేయపోవటం అనేది మాత్రం జీర్ణించుకోవటానికి చాలా కష్టంగా ఉంది కాపుల్లో ఇది. మరి ఆయన పరిణితి ఏమైందో నాకైతే అర్థం కాలేదు. ఇది కాపుల్లో ఉత్సాహం తగ్గటానికి దోహదపడింది. ఎన్డీఏలో ఇదొక బ్యాడ్, ఇది ఆప్టిక్స్ ఇది ఒకటి. దాంతోపాటు సీట్ల ఒప్పందం చివరిదాకా ఎన్ని రోజులు అటు మార్చుకోవటం ఇటు మార్చుకోవటం, ఇది మాత్రం ప్రజల్లోకి మంచి సంకేతాలు తీసుకెళ్లేదు. అయితే ఒక్కటే ఏంటంటే నా పాయింట్ ఏంటంటే, అంటే నేను ఎన్డీఏని రైట్ ఆఫ్ చేయట్లేదు ఇక్కడ. పాయింట్ ఏంటంటే ఇవన్నీ జరగకుండా ఉండాల్సింది, నా పాయింట్ అది. తర్వాత ఇవాళ ఎన్డీఏలో మీరు నాకు ఉన్న ఆశాకిరణం ఏంటంటే ఇప్పటికే నెల రోజుల టైం ఉంది ఇంకా, అది మనం మర్చిపోవద్దు. నెల రోజులు తక్కువ కాదు ఎన్నికల్లో, అటు ఇటు కావచ్చు, ఇటు అటు కావచ్చు. అందరూ గుర్తుంటుంది, 2014 ఎన్నికల్లో జగన్ చానాళ్ళు ముందున్నాడు. కానీ ఎన్నికల దగ్గర పడే కొంది కూడా ఎన్డీఏ కూటమి జగన్ని మించి ఓటింగ్ శాతం పెంచుకొని అధికారంలోకి రాగలిగింది చంద్రబాబు నాయుడు 2014లో, మర్చిపోవద్దు. 2019లో జరగలేదు కానీ 2014లో జరిగింది అట్లా. సో కాబట్టి ఏమైనా జరగచ్చు, అది ఇంకా చాలా గ్యాప్ ఉంది, 1 మంత్ గ్యాప్ ఉంది. ఇప్పటికైనా నాకేమనిపిస్తుందంటే ఈ సీట్ల గందరగోళానికి ఇక నుంచి ఫుల్ స్టాప్ పెట్టేసి గ్రౌండ్ లెవెల్లో అసెంబ్లీ నియోజకవర్గాలు అన్ని చోట్ల కూడా మూడు పార్టీలు గట్టిగా ఐక్యంగా కదలగలగాలి. నెల రోజులు తక్కువ టైం ఏం కాదు ఈ కదలటానికి, దానికి ప్రయత్నం జరగాలి, నెంబర్ 1. నెంబర్ 2 అతి ముఖ్యమైనది, అతిపెద్ద సామాజిక వర్గమైన కాపుల్లో వచ్చినటువంటి నిరుత్సాహాన్ని, ఫ్రస్ట్రేషన్ని, అసంతృప్తిని తొలగించేటువంటి వ్యూహాలు అనుసరించాలి. దానికి మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు అనుభవం జోడించి మరి పవన్ కళ్యాణ్ దీనికి ఏ విధంగా తిరిగి ఉత్సాహాన్ని కాపు సామాజిక వర్గంలో తీసుకొస్తాడో దాని మీద ఎన్డీఏ గెలుపు ఆధారపడింది, అది మర్చిపోవద్దు. మూడోది రాయలసీమ. ఇందాక నుంచి నేను చెప్తున్నా కదా, రాయలసీమలో గట్టి పోటీ ఇచ్చేటువంటి వ్యూహాలు అనుసరించాలి. నాకున్న డౌట్ అల్లా కూడా రాయలసీమలో ఈరోజు కూడా జగన్కి మార్జిన్ చాలా ఎక్కువ ఉందనేది నాకున్నటువంటి అనుమానం. ఒక్క అనంతపూర్ ఏదైనా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది తప్పితే మిగతా 3 జిల్లాలు కూడా వన్ సైడెడ్గా ఉండే, ముఖ్యంగా కర్నూలు కడప అయితే వన్ సైడెడ్, చిత్తూరు కూడా ఎక్కువ భాగం అటే ఉందని చెప్తున్నారు. చూడాలి, దీనికోసం గట్టి వ్యూహాలు అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటిలో ఎక్స్ ఫ్యాక్టర్ ఏంటి?
1 month time ఉంది. ఎక్స్ ఫ్యాక్టర్ ఏంటి? వైఎస్ షర్మిల. చాలామందికి నవ్వు, నేను ఈ మాట అనగానే నవ్వు రావచ్చు మీ అందరికీ. ఏంటి ఆవిడ ఫ్యాక్టరా ఆంధ్రాలో, కాంగ్రెస్ ఒక ఫ్యాక్టరా అనొచ్చు. మర్చిపోతున్నారు మీరు. ఎందుకనంటే ఆవిడ చేసే ఆర్గ్యుమెంట్స్ కొంత ప్రభావితం చూపిస్తాయి. ఏంటంటే ఒకటి, కాంగ్రెస్ అన్యాయం చేసిన మాట నిజమే, కానీ వైఎస్ షర్మిల రాజశేఖర్ రెడ్డి కుమార్తె, అది మర్చిపోవద్దు. ఆవిడ ఎన్ని తప్పులు చేసినా, తెలంగాణకి వెళ్ళి పోటీ చేసినా, ఏం మాట్లాడినా కొంతమంది ఖచ్చితంగా అలా ఆకర్షించబడే వాళ్ళు ఉంటారు. రెండోది ఆవిడకి ఏంటంటే వాడు చెప్పే వాటిలో ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య, వాళ్ళ బాబాయి హత్య, అది చిన్న విషయం అయితే కాదు. అయితే ఇవన్నీ ఏంటంటే ఆవిడేం గెలిచే పార్టీ అని నేను చెప్తే అది మీరు జోక్గా అనుకోవచ్చు. ఏ మేరకు ఓట్లు కట్ చేయగలుగుతుంది, ఎవరి కట్ చేయబోతుంది? ఎందుకంటే ఇటీవల నిన్న మొన్నట్లో ఒక సర్వే చూశాను, గోదావరి జిల్లాలో చేసిన సర్వే అది. ఆశ్చర్యకరంగా కాంగ్రెస్ పార్టీకి 4% ఓట్లు పడబోతున్నాయట గోదావరి జిల్లాలో. కాబట్టి తక్కువ అంచనా వేయటానికి లేదు. 4% మీరు అనొచ్చు, ఏముంది అది పెద్ద ఇగ్నోర్ చేయొచ్చు కదా అని. నా దృష్టిలో నేను ఇగ్నోర్ చేయదలుచుకోవట్లేదు. సెఫాలజీని గురించి అర్థం చేసుకున్న వాళ్ళు ఇగ్నోర్ చేయలేరు. ఎందుకంటే మీకు కోస్తా జిల్లాల్లో టఫ్ కాంపిటీషన్ ఉన్నప్పుడు, రాయలసీమలో టఫ్ కాంపిటీషన్ ఉందని నేను అనుకోవట్లే, కోస్తా జిల్లాలో టఫ్ కాంపిటీషన్ ఉన్నప్పుడు ఈ 4-5% ఫలితాన్ని అటు ఇటు తారుమారు చేస్తుంది. వైఎస్ షర్మిల ఎంత పర్సంటేజ్, 0.5%, 1% ఇంకా ఈ నెల రోజుల్లో పెంచుకోగలిగితే ఆ మేరకు జగన్కి నష్టం కలిగి ఎన్డీఏకి మేలు జరిగే అవకాశం ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే 4-5% ఫలితాన్ని అటు ఇటు మార్చేస్తుంది. సో కాబట్టి ఇది ఎక్స్ ఫ్యాక్టర్గా నేను అనుకుంటున్నా. ఇది పెద్దగా రాయలసీమలో మార్పు ఉంటుందని నేను అనుకోను. ఉదాహరణ కడపలో ఆవిడ విస్తృతంగా ప్రచారం చేస్తుంది, కానీ ఈనాటికైతే అది జనంలోకి పూర్తిగా పట్టిందని నేను అనుకోను. మార్జిన్ గ్యాప్ బాగా ఉంది వైసీపీకను ఎన్డీఏకి. సో కాబట్టి అక్కడ నేను చెప్పలేను, కానీ కోస్తాలో మాత్రం ఇది ఎన్డీఏకి లాభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మొత్తం మీద నేను చెప్పేది ఏంటంటే నెల రోజుల టైం ఉంది కాబట్టి ఇవాళ వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అనుకునే బదులు మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళకున్న పరిస్థితులే ఈ సర్వేలు చెప్తున్నాయి. నెల రోజుల తర్వాత ఏం జరుగుతుందో ఇవి చెప్పలేవు. నేను చెప్పాను కదా 2014లో ఏం జరిగిందని, అందరూ ఊహించిన దానికి భిన్నంగా ఫలితం వచ్చింది. చూద్దాం ఎలా జరగబోతుందో. దీని మీద ఇంకా రెగ్యులర్గా వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.